breakingnews చూస్తున్నాం. ఈ మధ్య ప్రియుడి మోజులో పడి కట్టుకున్న వారినే కాటికి పంపుతున్నారు కొందరు భార్యలు. వరుస ఘటనలతో అసలు పెళ్లి చేసుకోవాలంటేనే వణికిపోతున్నారు యువత. ఇక పెళ్లి చేసుకుని చిన్న చిన్న గొడవలు ఉన్నవారు కూడా భయం భయంగానే జీవితాన్ని నెట్టుకొస్తున్నారు. ఇప్పుడు తాజాగా అలాంటి మరో ఘటన ఆంధ్రప్రదేశ్లో వెలుగు చూస్తుంది. ఇరవై ఏళ్ల క్రితం పెళ్లి చేసుకున్న భర్తను కాదని రెండు నెలల క్రితం పరిచయమైన ప్రియుడిపై ఓ మహిళ మోజు పెంచుకుంది. అది చివరకు భర్తను అంతమొందించేందుకు దారితీసింది. ఈ ఘటన వెలుగులోకి వచ్చి ఆరు గంటల్లోనే anantapur రూరల్ పోలీసులు మిస్టరీని ఛేదించారు. ఇవాళ ఉదయం రాజనాపల్లి సమీపంలో కుమ్మర సురేష్ బాబు అనే వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. దీనిపై వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు చేపట్టి సురేష్ బాబు భార్య అనితను, ఆమె ప్రియుడు ఫక్రుద్దీన్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఈ సంఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు చూసుకుంటే, కళ్యాణ్ దుర్గం రోడ్డులో సురేష్ బాబు, అనిత హోటల్ పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు. అయితే రెండు నెలల క్రితం అనితకు ఫక్రుద్దీన్ అనే ఓ పండ్లమ్ముకునే వ్యక్తి పరిచయం అయ్యాడు. అది కాస్త వివాహేతర సంబంధంగా మారింది. ఈ విషయంలో సురేష్ బాబుకు అనుమానం రావడంతో మద్యం సేవించి అనితను వేధించసాగాడు. తమ సంబంధానికి భర్త సురేష్ బాబు అడ్డుగా ఉన్నాడని ప్రియుడు ఫక్రుద్దీన్తో చెప్పింది భార్య అనిత. ఎలాగైనా అతని అడ్డు తొలగించుకుంటే సంతోషంగా ఉండొచ్చని హత్యకు ఉసిగొల్పింది. ఇక ఇద్దరూ కలిసి భర్త హత్యకు పథకం రచించారు. ఇక గత రాత్రి సురేష్ బాబు హోటల్ మూసివేసి ద్విచక్ర వాహనంలో వస్తుండగా గాజు సీసాతో దాడి చేశాడు ఫక్రుద్దీన్. వెంటనే కింద పడ్డ సురేష్ బాబును స్క్రూ డ్రైవర్తో పొడిచి ఆ తర్వాత బండరాయితో మోది హత్య చేశాడు. ఇక anantapur పరిధిలో రెండు రోజుల్లో వరుసగా రెండు హత్యలు జరగడంతో ఈ కేసును ఎస్పీ జగదీష్ బాబు సీరియస్ గా తీసుకున్నారు. వెంటనే ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపి ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ వెంకటేశ్వర్లు తెలిపారు. వివాహేతర సంబంధం నేపథ్యంలోనే ఈ హత్య జరిగిందని ఆయన వెల్లడించారు. అయితే ఈ ఘటన బుధవారం ఉదయం వెలుగులోకి వచ్చింది. Anantapur rural D S P Venkateswarlu, C I Sekhar, S I Rambabu సిబ్బంది వివిధ కోణాల్లో దర్యాప్తు చేపట్టి హతుడి భార్య అనితతో మాట్లాడారు. తన భర్త చాలా మంచివాడని, ఎవరితోనూ గొడవలు లేవని, ఎందుకు హత్య చేశారో తనకు తెలియదంటూ నాటకాలాడింది. అయితే ఆమె తీరుపై అనుమానం వచ్చిన పోలీసులు ఆమె నడవడికపై ఆరా తీశారు. ఆ తర్వాత ఆమె వ్యవహారం బయటపడింది. ఇక ప్రియుడు బాబా ఫక్రుద్దీన్ అదుపులోకి తీసుకొని విచారించడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది.